రావణాసురుడి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి? కైకసికి విశ్రవో బ్రహ్మకు పుట్టిన జ్యేష్ఠపుత్రుడు రావణాసురుడు. కైకసి సంతానాపేక్షతో అనుచిత సమయంలో భర్తను చేరిన కారణాన ఆమె సంతానం రాక్షసులు కావాల్సి వచ్చింది. నరసింహమూర్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించే సమయంలో నీవు నన్ను ఇరువది గోళ్లతో చంపావు, నీ పౌరుషం ఇంతేనా అని ఆక్షేపించాడట. అందుకు స్వామి, రాబోవు జన్మలో నీవు ఇరవది చేతులు పది తలలు ఉండగలవు, నేను సామాన్య మానవుడునై నిన్ను సంహరిస్తాను అని చెప్పాడట. అందువల్ల రావణాసురుడు పది తలలతో ఇరవై చేతులతో పుట్టాడని పురాణగాథ. వైకుంఠంలో విష్ణువు యొక్క ద్వారపాలకులైన జయ విజయులు తమను లోనికి పోనీకుండా అడ్డుకోవటం వల్ల ఆగ్రహించిన సనక సనందనాదులు వారిని రాక్షసులుగా జన్మించండని శపించారు. అంచేత తరువాతి మూడు జన్మలలో జయ విజయులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. క్రమంగా నరసింహస్వామి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీరిని సంహరించారు. మరల వారు విష్ణు సాన్నిధ్యం చేరుకున్నారు.